హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కొబ్బరి అన్నం. కొబ్బరి పాలతో ఇలా పులావ్ కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. మీకు మనక వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగాక దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత క్యాప్సికమ్ కూడా సన్నగా తరిగిన క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. తర్వాత దాంట్లో ఒక గుప్పెడు మటర్ కూడా వేసుకోవాలి. తర్వాత క్యారెట్, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక టమాటాని నేను ఒక పెద్ద టమాటా తీసుకొని ఇలా ముక్కలుగా కోసుకొని వాటిని కూడా వేసుకుంటున్నా అండి. తర్వాత దాంట్లో కొంచెం తురిమిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, తర్వాత ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ జీరా పౌడర్ అంటే జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక దాంట్లోకి రెండు గ్లాసుల కోకోనట్ మిల్క్, కోకోనట్ మిల్క్ నేను ఇలా తయారు చేసి పెట్టుకున్నా అండి. సో దాంట్లో ఉన్న కో కొబ్బరి తురుమంతా తీసేసి ఆ మిల్క్ని వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ముక్కలన్నింటినీ చక్కగా ఉడకనివ్వాలి. ఈలోగా రైస్ని క్లీన్ చేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు దాంట్లోకి ఈ రైస్ని యాడ్ చేసుకొని అన్ని పక్కలా ఒకసారి కలుపుకొని దాంట్లో కుక్కర్ కానీ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వస్తే చాలా రుచిగా, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి అన్నం, కొబ్బరి పులావ్ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, చేయడం కూడా చాలా ఈజీ అండి. మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.